Hello friends, welcome back to our channel. ప్రభుత్వ ఆధీనంలోని పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ PIAను పాక్ ప్రభుత్వం మరోసారి విక్రయానికి పెట్టింది. గతేడాది అక్టోబర్లో చేసిన ప్రయత్నం విఫలం కావడంతో అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF సంస్థ ఒత్తిడి మేరకు జూలై నెలకల్లా ఎలాగోలా PIAను అమ్మేస్తామని తాజాగా హామీ ఇచ్చింది. ఆర్థిక సంస్కరణలో భాగంగా తీవ్ర నష్టాలు నడుస్తోన్న సంస్థల్లో ఒకటైన PIAలోని 51% నుంచి 100% వరకు వాటాను విక్రయించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గతేడాది పాక్కే చెందిన రియల్ ఎస్టేట్ కంపెనీ ఒకటి 1000 కోట్ల రూపాయలకు కొనేందుకు ముందుకు వచ్చింది. మరెవరు PIAపై ఆసక్తి చూపడం లేదు. అయితే దీన్ని విక్రయిస్తేనే $7 బిలియన్ రుణం ఇస్తామంటూ IMF మెలికి పెట్టడంతో పాకిస్తాన్ ప్రభుత్వం మరోసారి ప్రయత్నాలు ప్రారంభించింది. పాక్ ప్రభుత్వానికి అమెరికా షాక్ ఇచ్చింది. తుర్క్మెనిస్తాన్లో పాక్ రాయబారి కేకే అహ్సాన్ వాగను తమ దేశంలోకి అనుమతించలేదు. సెలవుల రీత్యా లాస్ ఏంజల్స్ వెళ్లిన వాగను ఇమిగ్రేషన్ అధికారులు విమానాశ్రయంలోనే అడ్డుకున్నారు. చెల్లుబాటయ్యే వీసా, ప్రయాణ పత్రాలున్న అమెరికాలోకి ప్రవేశించనివ్వకుండా తిప్పిపంపారు. ఇమిగ్రేషన్ అభ్యంతరాలే ఇందుకు కారణమని పాక్ విదేశాంగ శాఖ చెప్పుకొచ్చింది. దీనిపై విచారణకు లాస్ ఏంజల్స్లోని తమ కాన్సులేట్ను ఆదేశించింది. ఇదిలా ఉంటే వరుస దాడులతో పాక్ కుదేలవుతోంది. బలమైన ఆర్మీ అని పైకి చెప్పుకుంటున్నప్పటికీ పాక్ ఆర్మీ బలం ఇటీవల ఘటనలతో తేలిపోయింది. ఆర్మీ దాడులకు, మరోవైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో పాక్ తాలిబాన్ల దాడులకు తట్టుకోలేకపోతోంది. మొన్నటికి మొన్న బలూచిస్తాన్లో ట్రైన్ హైజాక్ చేసిన BLJ ఏకంగా 200కు పైగా ఆర్మీ, ISI ఆఫీసర్లను చంపేసింది. ఆ తర్వాత భద్రతా బలగాల కాన్వాయ్పై జరిగిన దాడిలో 90 మందిని హతమార్చింది. ఈ నేపథ్యంలో పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్పై తీవ్ర ఒత్తిడి నెలకొంది. ప్రస్తుతం ఆర్మీ చీఫ్ పదవి నుంచి దిగిపోవాలని జూనియర్ అధికారులు, మాజీ జనరల్స్ హెచ్చరిస్తున్నట్టుగా తెలుస్తోంది. దీంతో పాకిస్తాన్ ఆర్మీలో తిరుగుబాటు తప్పదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆసిమ్ మునీర్ సైన్యాన్ని రాజకీయ అణిచివేతకు సాధారణంగా వాడుకుని ప్రతీకార చర్యలకు పాల్పడుతున్నట్లు అధికారులు ఆరోపించారు. నివేదికల ప్రకారం కల్నల్స్, మేజర్లు, కెప్టెన్లు, జవాన్లు ఈ మేరకు లేఖ రాసినట్టు తెలుస్తోంది. మునీర్ పాలనలో పాకిస్తాన్ 1971 నాటి పరిస్థితులను ఎదుర్కొంటోందని ఆర్మీ అధికారులు బంగ్లాదేశ్ విభజనను పరోక్షంగా ఉద్దేశిస్తూ లేఖలో పేర్కొన్నారు. మునీర్ వెంటనే రాజీనామా చేయాలని, లేకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించినట్టు తెలుస్తోంది. రాజకీయ అసమ్మతిని అణిచివేయడానికి, జర్నలిస్టులు సైలెంట్ చేయడానికి, ప్రజాస్వామ్య శక్తుల్ని అణిచివేయడానికి ఉపయోగించి మునీర్ సైన్యం ప్రతిష్టను దిగజార్చారని లేఖలో ఆరోపించారు. ఒకవేళ రాజీనామా చేయకుంటే సైన్యం స్వయంగా చర్య తీసుకుంటుందని లేఖలో హెచ్చరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.